రే పెద్దోడా చిన్నోడా ఇలా రండి.
నాన్నగారు వస్తున్నాను.
ఏ ఏదో ఓరక నస పెడతా ఉంటాడు.
ఏం
ఏంది
ఏంది నాన్న పిలిచావు?
నానా ఏంది?
రే పెద్దోడా, ఈరోజు నువ్వు పొలం పనులు చూసుకోరా.
సరే నాన్నగారు.
రే చిన్నోడా,
వాడికి చెప్తున్నాగా, వాడికి కానీ తర్వాత చెప్తులేక చెప్పు.
అది కాదురా, కాలేజీకి వెళ్ళి చదువుకోరా.
ఓ నువ్వు చదువుకొని ఉంటే మాకు ఇవి ఎత్తుకొని ఉండేది కాదుగా. ఏదో పెద్ద నువ్వు చదువుకున్నట్టు ఓ చదువుకో చదువుకో అంటారు.
మేము చ
వద్దురా చదువు వద్దే వద్దు.
మేము చదువుకోవాలనేదే కదా బాబు మీకు చెప్తుంది.
సరేలే మేము తర్వాత వాళ్ళకి చెప్తాను. కానీ కానీ చూసావులే.
నాన్నగారు పొలం పంట కోసం కొంచెం డబ్బు కావాలి నాన్నగారు.
ఇదిగో తీసుకో అయ్యా.
నా ఖర్చులు కావాలి కానీ
నీకెందుకయ్యా?
అడిగినప్పుడు ఈ ముందు అంతే. నీకెందుకైతే నీకెందుకు?
సరే ఇదిగో తీసుకో,
ఏంది ఇంతే ఇచ్చావు?
అవి చాలు కానీ
వాడికే నాకు ఇచ్చావు, నాకేంది ఇయ్యే ఇస్తున్నావు?
తీసుకో.
సరిపోతులే పోండి, మీ ఓవరుగా మీ గోల. హలో మామ, ఓ మామ ఎక్కడున్నారా? అరే గాంధీ రారా, ఇంటికి రారా ఇక్కడికి.
గాంధీ కూడా లాగారు.
గాంధీ
ఎవరు
రాండ్రా, ఎంజాయ్ చేద్దాం. ఏ రాండ్రా, ఇప్పటికే టైం వేస్ట్ అవుతుంది, తొందరగా ఎక్కండి రా పైకి.
నిజంగా గాంధీ వస్తాడేమో.
రా మామా, ఏ మామా,
ఏ ఏ ఏ గాంధీ గారు,
ఎంతమంది వచ్చినా కానీ వాడు కావాలని అడుగుతున్నా చూడండి,
అరే మన టీంలో మేము వాడే కదరా గాంధీ, రారా.
కావాలని.
రే గాంధీ,
ఏ గాంధీ రామా,
అరే మామ మీరు వచ్చేటప్పుడు గాంధీ గారిని తేవాలి కదరా, వాడు మనకి మేనైతే.
వాడు ఏమన్నా వాడు ఎటు వస్తున్నాడో తెలియదు వాడికి.
సరేలే మామ, మీకు డబ్బులు ఎంత ఉన్నాయి చెప్పండి.
మా
మకాన్ లేవురా.
లేవా?
కాస్త ముందు పడుకుంది.
ఓ మామ ఏంటి? ఒరే ఎంతమంది సరిపోతారు అదే? ఇదిగో ఇదిగో రేపు
బా ఏముందిరా ఉంగరమా,
మామ.
ఆ ఆ ఏ thanks రా మావా.
ఏంది మామ డబ్బులు అడిగితే ఒక బాటిల్ ఇచ్చారు.
మా డబ్బులు మావా, నువ్వు ఇస్తావంటే ఎప్పుడు తెచ్చావు మావా?
సరే ఇచ్చా కదా మామ.
ఆ
ఊరిక ఇంట్లో ఎట్లా ఉందంటే నువ్వు కాలేజీ పోయి చదువుకో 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 బాగా ఇబ్బంది పెడుతున్నారా.
ఆ
చూస్తా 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 ఎన్ని రోజులు చూస్తానో చూస్తాను, ఒక రోజు అయితే మా నాన్నకుందరా ఉంది. మా నాన్నకైతే గ్యారంటీగా ఉంది. ఏదో మౌనంగా ఉండవు పిల్లాడు అని చెప్పి ఏదో అనుకుంటున్నావు కానీ ఇప్పటికైనా అర్థం చేసుకొని జాగ్రత్తగా నాకు నచ్చినట్టు ఉండిస్తే ఉండని మనం, లేకపోతే నా ఆస్తి నాకు ఇచ్చేస్తే నేనే వెళ్ళిపోతా ఎటో కాటు, ఆయనకి నాకు అలాంటి సంబంధం ఉండదు.
రా మామా, చాలా ఆస్తులు ఉన్నాయి కదా, నువ్వు ఆ ఆస్తి పేపర్లు అన్ని నీ వాటర్ తెచ్చుకోరా, మనం బయట దేశానికి బతుకుదాం.
ఆ, ఆ, సరే మామ, ఇప్పుడు ఎట్టో బిజినెస్ చేయాలనుకుంటున్నాం కదా, ఆ తీసుకొని వెళ్దాం. ఆ మీరు వెళ్ళండి, నేను మా నాన్న పిలుస్తా.
ఆ, సరే మామ.
నా జీవితాన్ని నాశనం చేసుకున్నా. ఇప్పుడు ఇంటికి మా అమ్మైనా మా నాన్నైనా మా అన్నైనా నన్ను దగ్గరకు కూడా రానియరు. ఆ దేవా, యా ఇప్పటికైనా మా నాన్న నన్ను గుర్తుపడతాడా లేదా, గుర్తుపడతాడా లేదా?
ఇది మాత్రం ఇన్స్టాలో పోస్ట్ అవ్వాలి. ఇది ఇప్పుడు వచ్చేది
బాబు మేడం.
నాన్న నన్ను క్షమించండి నాన్న, మీరు చెప్పిన మాట వినకుండా నేను మా ఫ్రెండ్స్ తోటి వెళ్ళి వాళ్ళతో వీళ్ళతో వెళ్ళి నా జీవితాన్ని నాశనం చేసుకున్నా. నేను ఎన్నటికీ తప్పు చేయకుండా మీరు చెప్పిన మాట, అన్నగారు చెప్పిన మాట వింటాను నాన్నగారు.
అలాగే బాబు.
నాన్న, అన్నయ్య ఎక్కడ?
అన్నయ్య ఎంట్రీ.
ఒరే పెద్దోడా, ఎక్కడ కూర్చున్నావేంది?
పోలే నాన్న, పో.
ఏమైందిరా?
నువ్వు నువ్వు చేసింది నాకు నచ్చట్లేదు నాన్న, పో నాన్న.
నేనేం చేశానురా?
వాడు సగం ఆస్తిలో సగం మాది తీసుకెళ్ళి మళ్ళీ వస్తే నువ్వు మళ్ళీ వాడికి మళ్ళీ
రే మీ తమ్ముడు ఏదో తప్పు తప్పు చేస్తాడు రా మళ్ళీ.
ఆ పో నాన్న. అసలు మీరంటే నాకు ఇష్టం లేదు, పోండి.
రే రారా,
మీరు ఎంత చెప్పినా అసలు నేను అన్న పో నాన్న.
అట్ట అనకాదు బాబు.
అన్నయ్య నన్ను క్షమించండి అన్నయ్య, నేను ఎన్నో తప్పులు చేశాను, ఇంకెప్పటికీ తప్పులు చేయను అన్నయ్య.
వా.
సర్లేరా, మళ్ళీ మనం ఎన్నున్నా లాస్ట్ ఒకటే అవ్వాలి.
ఆ దీని లోపల మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమైనా ఉంది అంటే, తండ్రి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు, కుమారుడు అనగా మనము, వాళ్ళ చిన్న కుమారుడు అనగా కష్టాలు. ఎలాంటి కష్టాలు వచ్చినా మనం ఎప్పటికీ దేవుని నమ్ముకొని దేవుడి పట్ల జీవిస్తే ఎప్పటికైనా దేవుడు మనకి తోడుగా ఉంటాడనేది ఈ లెసన్ మొత్తం నీతి. దీని లోపల తెలుసుకోవాల్సింది మనం ఏదన్నా ఉంది అంటే, ఎలాంటి కష్టాలు వచ్చినా మనం దేవుణ్ణి ఎన్నటికీ విడవకూడదు.